హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. బాగున్నారు కదా? సో నేను మీ నరేష్ నాయక్. చాలామంది ఈ యొక్క రియల్ ఎస్టేట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్ పడిపోతుంది అని చెప్పి చాలామంది అపోహతోని చాలామంది వేరే వేరే రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ యొక్క చాలామందిలో మాట్లాడుకునే విధానాన్ని బట్టి చూస్తే నిజంగా మార్కెట్ లేదేమో, నిజంగా సేల్స్ పడిపోతాయేమో, నిజంగా ఆ యొక్క ఏరియాలలో డెవలప్మెంట్ రాదేమో అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, ఒకసారి ఆలోచించండి. ఈ యొక్క ప్రభుత్వం కంటే ముందు రెండు వేల సంవత్సరం నుంచి ఈ రోజు వరకు మూడు ప్రభుత్వాలు మారాయి. టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అదేవిధంగా మనకు ఈ యొక్క తెలంగాణ కాంగ్రెస్. అంటే ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా రోజుకు పోయే కొద్దీ డెవలప్మెంట్ విస్తరించిపోతూ ఉంది. రెండు వేల సంవత్సరంలో హైటెక్ సిటీ కానీ ఆ ఏరియా ఎలా ఉండే, బట్ ఈరోజు ఎలా ఉంది? ఆ రోజు ఉన్నటువంటి డెవలప్మెంట్స్కి ఈ రోజుకి వంద శాతం రెట్టింపు అయ్యింది. అంటే రోజు రోజు డెవలప్మెంట్ అనేది పెరుగుతూ పోతూ ఉంటుంది. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఉన్నటువంటి ఏరియాలో మీరు తీసుకున్నటువంటి ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ యొక్క ప్రాపర్టీ పర్ఫెక్ట్గా జెన్యున్ ప్రాపర్టీ అని మీరు భావిస్తే, మీరు జస్ట్ ఆ నమ్మకం పెట్టుకొని కనుక బై చేస్తే, కొనుక్కుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ రెట్టింపు వస్తుంది. ఏదో నలుగురు చెప్తున్నారు అని చెప్పి వాళ్ళ యొక్క మాటలు నమ్మి కనుక మీరు మోసపోవద్దు. ఈ రోజులలో చాలామంది అలానే చెప్తూ ఉంటారు. బోగస్ మాటలు నమ్మకండి. చాలామంది అనేక మాటల్లో మాట్లాడి మీకు మభ్య పెడతా ఉంటారు, అక్కడ కొంటే ఇలా ఉంది, ఇక్కడ కొంటే ఇలా ఉందని. కానీ మీకు మనసుకు నచ్చింది చేస్తూ వెళ్ళండి. మీకు ఏదైతే అనిపిస్తుందో చేయడానికి అది చేయండి, అంతేగాని పక్కన మాటలు నమ్మకండి. సో నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు చాలామంది ఒకరు ఎదుగుతూ ఉన్నారంటే ఒకరు కిందికి లాగడానికే చూస్తారు. మీరు ఆ యొక్క ఏరియాలో డెవలప్మెంట్ వస్తుంది అని చెప్పి ఎవరైనా మీకు మార్కెటింగ్ అసోసియేట్ కనుక చెప్తే ఖచ్చితంగా వస్తుంది కాబట్టే చెప్తారు. ఏదో నాలుగు విషయాలు మీకు చెప్పడానికి ఏదో నాలుగు రూపాయలు వస్తున్నాయని కాదు. ఏదైతే గవర్నమెంట్ అప్రూవల్స్ వస్తున్నాయో, ఏదైతే పేపర్ స్టేట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ చూసుకునే కదా మీకు చెప్పేది. సో కాబట్టి మీరు నమ్మకం చేయండి. ఏదైతే మార్కెటింగ్ పర్సన్ మీ దగ్గరకు వస్తున్నారో వాళ్ళకు నమ్మండి. ఎందుకంటే ఈరోజు మీరు ఎంతో కొంత ఒక ప్లాట్ కొనడం వల్ల అతనికి రావచ్చు పది నుంచి ఇరవై వేల రూపాయలు రావచ్చు. కానీ ఆ యొక్క ప్రాజెక్ట్ని మీరు వన్ టూ ఇయర్స్ కనుక ఇన్వెస్ట్ చేసుకుంటే ఆ రోజు మీరు మళ్ళీ పిలిచి అదే పది ఇరవై వేల రూపాయలు మీరు మళ్ళీ పిలిచి ఇచ్చే విధంగా ఉండాలి. సో కాబట్టి మిత్రులారా, ఎవరైనా బై చేయాలి అనుకుంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం చేయండి, బిలీవ్ చేయండి మరియు ప్లాట్ కొనడానికి ముందుకు రండి. సో నేను మీ Naresh Nayak. Please do subscribe my YouTube channel. మరిన్ని వివరాలకు మా యొక్క నంబర్కి సంప్రదించండి. Thank you అందరికీ, ఆల్ the best.